నమస్తే స్నేహితులారా, నేను మీ mepma టీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? Career guidance for women and kids part two. ఈ రోజు మనం ఈ వీడియోలో మన కెరీర్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో, పిల్లలతో పాటు తాము ఎదగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. తల్లులైన మనం ఎదిగితే పిల్లలకే మోటివేషన్ అవుతాం.
హాయ్ అండి, నేను మీ Venkatesh Kella. Pragna Virtual Training Academy, a great initiative by MEPMA Andhra Pradesh, career guidance for women and their family ఇవాళ మాట్లాడబోతున్నాం. ఇవాళ ఆల్రెడీ కంప్లీట్ చేసిన ఒక అధ్యాయం యొక్క రెండవ భాగాన్ని ఇవాళ మాట్లాడబోతున్నాము. మీరందరూ సిద్ధమేనా? అయితే ముందుకెళ్ళిపోదామా? సరే రండి మరి. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్స్ మనీ మేనేజ్మెంట్, డబ్బుని ఏ విధంగా మనం వాడాలి, ఉపయోగించాలి, దానివల్ల మనకి రాబోయే లాభాలేంటి, ఉన్న నష్టాలేంటి, ఫ్యూచర్లో ఒక కష్టమైన కాలంలో ఈ డబ్బు మనకి ఎలాగ సహకరిస్తుంది అనే విషయాల గురించి చాలా డీటెయిల్గా మాట్లాడబోతున్నాము. అలాగే ఫైనాన్షియల్ లిటరసీ చాలా ముఖ్యమైన విషయం, చిన్నప్పటి నుంచి మన పిల్లలకి నేర్పించే విషయం, దానికి కావాల్సిన ఉదాహరణలతో ఇవాళ మాట్లాడబోతున్నాము. అలాగే తల్లులు మరియు వారి పిల్లలు ఒక రిలేషన్ని బాగా దృఢపరిచే విధంగా చిన్న చిన్న చిట్కాలు ఇవాళ మన వీడియోలో మనం మాట్లాడబోతున్నాము. సో రెడీగా ఉండండి, వినండి, తెలుసుకోండి. మా నా వరకు నాకున్న అనుభవంతో నా నాలెడ్జ్ని మీకు షేర్ చేస్తాను. తల్లులు మరియు వారి పిల్లల యొక్క సంబంధాన్ని బలపరిచే విషయాల్ని చాలామంది నిపుణులతో కూర్చొని సేకరించి ఇవాళ చాలా చాలా చిన్న చిన్న విషయాల వల్ల ఎన్ని కష్టాలు పడుతున్న తల్లులు వాటికి సొల్యూషన్స్ ఇవ్వడానికి ఇవాళ చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను. ఇవాళ మీతో షేర్ చేస్తాను. ఈ వాల్యుబుల్ పాయింట్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి అన్న ఒక నమ్మకంతో మా mepma సంస్థ కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ మీకు మీ ముందుకు వస్తుంది. అనుకోవచ్చు, సార్ మనీ మేనేజ్మెంట్కి కెరియర్ గైడెన్స్కి సంబంధం ఎక్కడుందండి, దానికి దీనికి లింక్ ఎక్కడుంది అనుకుంటే మీరు బోల్తా పడ్డట్టే. ఎందుకంటే మనం అన్నీ మాట్లాడుతున్నాం, కెరియర్ గురించి మాట్లాడుతున్నాం, ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాం, సంపాదన గురించి మాట్లాడుతున్నాం. మనము చిన్న విషయాన్ని మర్చిపోయేది ఏంటంటే అండి, ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూనే ఉన్నారు, కానీ సంపాదించిన దాంట్లో ఎంత దాచాము అన్న విషయం ఆలోచిస్తున్నారా? సో దాని గురించి కొద్దిగా డీటెయిల్గా ఇవాళ ఈ ప్రోగ్రాంలో నేను మాట్లాడాలనుకుంటున్నా. మీరు మీ సంపాదనని, మనీ మేనేజ్మెంట్ని నాలుగు భాగాలుగా విభజిస్తున్నారు. ఒకటి డెట్ అంటే అప్పు, సేవింగ్స్ అంటే పొదుపు, ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి. డెట్, సేవింగ్, ఇన్వెస్ట్మెంట్. అప్పు, పొదుపు, పెట్టుబడి, ఈ మూడు కూడా మన సంపాదన మీద ఆధారపడి ఉంటాయి. మనకి వచ్చిన సంపాదన నుంచే వీటిని మూడు భాగాలుగా మనం వెయ్యాలి. అర్థమైంది కదండి? ఇప్పుడు మనము అనుకోవచ్చు, సార్ నాకు వచ్చేదే పదివేలు అండి, ఈ పదివేల్లో ఏం దాస్తాను అని మీలో కానీ ఎటువంటి ప్రశ్న కానీ తిరిగిందంటే మీరు కష్టాల్లో చిక్కుల్లో పడిపోతారు. మనకొచ్చే పదివేలలో వెయ్యి రూపాయలు దాయాలి, ఏం జరిగినా దాయాల్సిందే. ఎందుకంటే ఒక ఎమర్జెన్సీ అని వచ్చేది మనకే తెలియలేని ఒక అవసరం మనకు వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి చేస్తాం తల్లి? మనం ఈ విషయంలో గమనించకపోవడం వల్ల అప్పు మీద అప్పు, వడ్డీ మీద వడ్డీ మనం కడుతుంటే అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాం. నాకు తెలిసి నిజమైన ధనవంతుడు, నిజమైన సంతోషమైన ఒక మధ్యతరగతి కుటుంబస్తుడు ఎవరనంటే రూపాయి అప్పు లేకుండా సంతోషంగా నిద్రపోయే రోజే మన ధనవంతులు అయ్యామని నేను అనుకుంటాను. మీరు ఎలాగనుకుంటారో మీరు చూడండి. డెట్స్, అప్పు. ఎటువంటి అప్పులు మన దగ్గర ఉంటాయి? మొట్టమొదటిగా సెల్ ఫోన్కి కూడా అప్పు చేస్తున్నాం, బైక్కి అప్పు చేస్తున్నాం, కొన్నిసార్లు అయితే పిల్లల స్కూల్ ఫీజులు కట్టడానికి కూడా అప్పులు చేస్తున్నాం, చిన్న చిన్న వాటికి అప్పులు చేస్తున్నాం. వాటిని మీరు కంట్రోల్ చేయాలి. ఈ అప్పుల్ని మనం కానీ కంట్రోల్ చేయకపోతే ఇవి మన ఎర్నింగ్స్ అంటే మన సంపాదనని ఎక్కడో గట్టిగా ఆపేస్తూ ఉంటాయి. రెండోది పొదుపు, సేవింగ్స్. సేవింగ్స్ దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చాలా వరకు మన ఇంటి ఆడవారు చిట్లు కడతారండి. ఎటువంటి చిట్లు కడతారు? దీపావళి చిట్లు, మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం చిట్టులని, ది దివాళీ చిట్లు, దసరా చిట్లు అని ఎన్నెన్నో చిట్లు కడుతున్నారు. ఈ చిట్లలో కూడా ముఖ్య గమనిక, తెలియని వారి దగ్గర చిట్లు కట్టకండి. ఎంతోమంది చిట్లు పట్టుకొని పారిపోయిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల చాలా కుటుంబాలు కష్టపడ్డాయి. సో దయచేసి ఒక సోదరుడిగా చెప్తున్నాను, దీన్ని గమనించి చూసి తెలిసిన వాళ్ళ దగ్గర మీరు కట్టండి. అలాగే పది రూపాయలు సంపాదిస్తున్నారంటే తొమ్మిది రూపాయలు మాత్రమే నేను సంపాదిస్తున్నానని ఒక మైండ్ సెట్ మీరు పెట్టుకోవాలి. ఈ పది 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 రూపాయలు ఈ రూపాయి ఏదైతే ఉందో పది రూపాయలు ఈ సేవింగ్స్ అసలు నా దగ్గర లేదు అనుకోండి, నా దగ్గర తొమ్మిది రూపాయలు ఉందనుకోండి. ఆ మైండ్ సెట్లో మీరు వెళ్ళినట్టయితే ఒక ఐదు సంవత్సరాల తర్వాత అరవై నెలలు అరవై వేలు మీకే తెలియకుండా ఒక పెద్ద కార్పస్ ఫండ్ అనేది మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ ఫండ్ని మీరు ఎందుకైనా వాడచ్చండి. రెండోది ఇన్వెస్ట్మెంట్. ఎప్పుడూ కూడా ఇవన్నీ సార్ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేసేది సార్, ఉన్నట్లకి పొదుపుకే కష్టంగా ఉంది ఇన్వెస్ట్మెంట్ అని అంటే దాన్ని కూడా మీరు ఆలోచించాలి. దీనికి నేను డీటెయిల్గా చెప్పలేను కానీ దాన్ని కొద్దిగా ఆలోచించండి. ఇన్వెస్ట్మెంట్ దేని మీద పెట్టగలుగుతాం? బంగారం, భూమి, పిల్లల చదువు కూడా ఇన్వెస్ట్మెంట్. మంచి నాణ్యమైన చదువు మన పిల్లలకి ఇస్తే నాణ్యమైన జీవితం ఉంటుంది వాళ్ళకి. రెండోది అతి ముఖ్యమైన ఇన్వెస్ట్మెంట్, మీ అందరూ మీరు చెప్తే ఆశ్చర్యపడచ్చేమో కానీ అతి ముఖ్యమైన ఇన్వెస్ట్మెంట్ ఈ తరానికి ఈ కాలానికి ఏంటంటే విలువలు. మీ పిల్లలకి విలువలు నేర్పించండి, మర్యాదని నేర్పించండి, మనకున్న మన ట్రెడిషన్ని, కల్చర్ని నేర్పించండి. ఎంత టాలెంట్ ఉన్నా అణిగి మణిగి ముందుకు నడిచే శక్తిని, బలాన్ని, ఆలోచనల్ని మీ పిల్లలకి నేర్పించండి. దీనికంటా పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇంకేమీ ఉండదు తల్లి. రెండవదిగా మాట్లాడాలంటే ఫైనాన్షియల్ లిటరసీ. ఇది నాకు చాలా చాలా నచ్చిన పదం. నాకు చాలా ఎక్కువగా నేను ఫోకస్ చేస్తుంది. నేను వెళ్ళే స్కూల్స్లో మాట్లాడేది, నాకు కలిసిన పేరెంట్స్తో మాట్లాడేది, నా చుట్టుపక్కల ఉన్న సొసైటీతో నేను ఎక్కువగా సమయాన్ని కేటాయించి మరీ వాళ్ళకి ఇచ్చేది ఈ ఫైనాన్షియల్ లిటరసీ. మీ పిల్లలు ఫ్యూచర్లో పబ్బులకి, క్లబ్బులకి డబ్బులు వేస్ట్ చేయకుండా ఉండాలి అని అంటే ఇవ్వాలా చిన్నప్పటి నుంచి ఒక వాళ్ళకి ఇచ్చిన డబ్బుని ఎలా వాడాలో నేర్పించండి. ఒక చిన్న ఉదాహరణ మాత్రం మీకు ఇస్తానండి. పది రూపాయలు ఇచ్చారనుకోండి, మీ బిడ్డకి పది రూపాయలు ఇచ్చారు. ఈ పది రూపాయల్లో రూపాయి దేవుడికి ఇవ్వాలి, ఇంకొక రెండు రూపాయలు రూపాయో మీ బిడ్డకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. పది రూపాయలు రూపాయి ఇది దేవుడికి ఇవ్వాలి, ఎందుకంటే అన్నిటికంటా గొప్పవాడు దేవుడు. రెండవది, వీలైతే ఈ రూపాయి తల్లిదండ్రులకు, చెల్లికి, అక్కకి, తమ్ముడికి, అన్నకి ఖర్చు పెట్టాలి. ఇంకొక రూపాయి బీదవాళ్ళకి, లేని వాళ్ళకి ఇవ్వాలి. ఈ మూడు రూపాయలు అయిపోయిందండి. ఈ మూడు రూపాయలు అయిపోయిన తర్వాత ఆ పిల్లలు ఖచ్చితంగా రెండు రూపాయలు దాయాలి, రెండు రూపాయలు దాయాలి. ఇంకొకటి ఐదు రూపాయలు. ఈ ఐదు రూపాయలని నువ్వు ఖర్చు పెట్టుకో. ఖర్చు పెట్టినప్పుడు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ ఖర్చు అనేది సక్రమంగా నీ స్వదాగా నీ కోసం ఖర్చు పెట్టుకో. నేను అంటుంది చాలా సులభమైన ఒక ఐడియా ఇస్తున్నానండి.
ఇలాగా చిన్నప్పటి నుంచే పది రూపాయలు వాడినప్పటి నుంచి మనం కానీ మన పిల్లలకి ఫైనాన్షియల్ లిటరసీ నేర్పించగలిగితే వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ ప్రతి రూపాయి విలువ వాళ్ళకి తెలుస్తుంది. రెండు రూపాయలు దాచిన బిడ్డ ఐదు రూపాయలు దాడానుకుంటారు. మీకు తెలుసో లేదో కిట్టి బ్యాంక్ అంటారు. చిన్నప్పటి నుంచి ఉండీల్లో డబ్బులు వేయడం, ఆ ఉండీలో వేసిన డబ్బుని ఎంత ప్రేమగా వాడతారంటే వాళ్ళ తల్లిదండ్రులకి ఒక మ్యారేజ్ డే గిఫ్ట్ కిందో, అక్క చెల్లెలకు అన్న తమ్ముళ్ళకు ఒక చిన్న గిఫ్ట్ కిందో, లేదంటే ఏదైనా పార్టీకి వెళ్తే నా డబ్బులతో నేను చేశానో ఒక ఫీలింగ్తో మన పిల్లలు వెళ్తారు. సో ఇలాగా ప్రతి రూపాయి యొక్క విలువ తెలిసిన బిడ్డ పెద్దగా ఎదుగుతున్నప్పుడు ప్రతి రూపాయిని లెక్క పెడతారు, దేన్ని అనవసరంగా వాడరు. అనవసరంగా వాడరు అని అని తెలిసినప్పుడు వాళ్ళు తిరిగే తిరుగుళ్ళు మారుతాయి, చుట్టుపక్కల సర్కిల్ మారుతుంది, ఆలోచన విధానం మారుతుంది. ఈ చిన్న ప్రయత్నం పెద్ద అవుతున్న కొద్దీ ఒక డిసిప్లిన్ని మన పిల్లలకి తీసుకొస్తుంది. సో ఇవాళ ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే ఫైనాన్షియల్ లిటరసీ మీద కొద్దిగా అవగాహన తెచ్చుకోండి, మీ పిల్లలకి ఇంప్లిమెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఇంటిలో ఒక అద్భుతం జరుగుతుంది. మీ ఇంటి ఆడబిడ్డ మీ ఇంటికి మాత్రం చెందుతండి, రేపు పెళ్ళయిన తర్వాత ఇంకో ఇంటికి వెళ్తుంది అంటే ఆ కుటుంబం యొక్క బాధ్యత కూడా ఆ పిల్ల మీద వెళ్తుంది. అలాంటిది చిన్నప్పటి నుంచి ప్రతి రూపాయి యొక్క విలువ తెలిసినవే ఆ కుటుంబ భారాన్ని ఎలాగ క్యాలిక్యులేట్ చేయాలి అని కూడా తెలుస్తుంది. మా ఇంటి హోమ్ మినిస్టర్, మా ఇంటి ఫైనాన్స్ మినిస్టర్ మా ఆవిడ. తనే అన్ని ఖర్చులు చూసుకుంటుంది, ఎలా పెట్టాలో చూసుకుంటుంది. దానివల్ల నేను సుఖంగా ఉన్నాను, నా ఇల్లు చాలా బాగుంది. అలాగే ప్రతి ఇంటిలో ఒక ఫైనాన్స్ మినిస్టర్ కావాలి. ఆ ఫైనాన్స్ మినిస్టర్ భార్యగా ఉండాలి, తల్లిగా ఉండాలి, చెల్లిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ విషయాన్ని చెప్తున్నాను. మీరు నేర్పించిన ఈ ఫైనాన్షియల్ లిటరసీ మీ కుటుంబమే కాదు, మీ బిడ్డ వెళ్ళబోయే కుటుంబం కూడా బాగుంటుంది, ఎదుగుతుంది. మరి పాటిస్తారు కదా. ఇప్పుడు పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ గురించి మాట్లాడాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఈ వీడియోలో. అంటే ప్రాబ్లం ఏంటంటే ఇవాళ పిల్లలు మా మాట వినట్లేదు, పిల్లలు ఏం చెప్పినా చెయ్యట్లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు మేము ఏం అనుకుంటున్నాము, పిల్లల గురించి ఎంత కష్టపడుతున్నామో పిల్లలకు అర్థం కావట్లేదని అనుకున్న ప్రతి తల్లిదండ్రులకి నా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలకు అర్థం కాదు. ఎందుకు అనంటే వాళ్ళకంత అనుభవము, అంత వయస్సు లేదు. నేను కష్టపడ్డాను, నాలాగా నా పిల్లలు కష్టపడకూడదు అని అనుకోవడం తప్పు కాదు, కానీ ఆ వయసుకి వాళ్ళకి అంత అనుభవం లేదు, అవగాహన లేదు. మీరు ఎలా అనుకుంటారు? మొట్టమొదటిగా ఆ విషయాన్ని మీరు గమనించాలండి. రెండోది, దయచేసి మీ కుటుంబంలో ఎటువంటి ఫైట్స్, గొడవలు, భార్యాభర్తల మధ్య జరిగే గొడవలు పిల్లల కళ్ళ ముందు జరగకూడదు. అత్తమామల గొడవలు పిల్లల మధ్య జరగకూడదు. ఎటువంటి గొడవలు మన పిల్లల ముందు చూపించకుండా ఉన్నంత వరకు వాళ్ళ మనసు స్వచ్ఛంగా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు స్వచ్ఛంగా ఉంటాయి, మన మీద గౌరవం కూడా ఉంటుందండి. ఎప్పుడైతే పిల్లల ముందు మన ఇంటి ఆర్థిక పరిస్థితుల గురించి కానీ, మన కష్టాల గురించి కానీ, మనం చేయబోయే విషయాలు కానీ పిల్లలకి, మీరు అనుకోవచ్చు చిన్నపిల్లలకి ఏం అర్థమవుతుంది, అన్నీ అర్థమవుతాయి. ఇవాళ ఉన్న పిల్లలకి అన్నీ అర్థమవుతాయి. ఆ వయసు వాళ్ళని ఆ వయసులో ఎదగనివ్వండి. చిన్న పిల్లలకి పెద్ద విషయాలు తెలిసేటప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళు ఆ వయసుని అనుభవించలేరు. సో దయచేసి పేరెంట్ ఫైట్స్ని, గొడవలని పిల్లల ముందు చూపించకండి. ఇంకా మీ అందరికీ తెలిసింది గ్యాడ్జెట్స్ గోల. పిల్లలు సెల్ ఫోన్కి ఫెవికాల్ గమ్లా అంటుకుపోతుంది. మా పిల్లలు సెల్ ఫోన్లో చూస్తున్నారు, మా పిల్లలు ఆడుకుంటారు, మా పిల్లలు ఎప్పుడు చూసినా వీడియో గేమ్లు ఆడతారు, మా పిల్లలు ఎప్పుడు చూసినా ఆ కార్టూన్స్ చూస్తారు, మా పిల్లలు ఎప్పుడు చూసినా ఇది చేస్తారంటే పిల్లలండి వాళ్ళు అదే చేస్తారు. మొట్టమొదటిగా సెల్ ఫోన్ వాళ్ళకి అలవాటు చేసింది ఎవరు? మనమే కదా. మనమే అలవాటు చేసి ఇవాళ మనమే ఆ పిల్లల్ని అంటే ఎలా అవుతుంది? దానికి మనం చేయాల్సిన విషయాలు ఏంటంటే, నువ్వు ఆడొద్దు అని అంటే వాళ్ళు కావాలని ఆడతారు. అలాంటి వాళ్ళకి మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్. గ్రౌండ్కి తీసుకెళ్ళండి, ఎండలోకి వెళ్ళి ఆడనివ్వండి, చెమట రానివ్వండి. ఇవన్నీ చేయకుండా మన ఇంట్లో కూర్చోబెట్టి నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉండాలి, పడిపోకూడదు అనుకుంటే ఎలాగవుతుంది తల్లి? ఇవాళ పిల్లలు చిన్న వయసులోనే కళ్ళద్దాలు పెట్టుకుంటున్నారు, చిన్న వయసులోనే వెయిట్ ఓవర్ అవుతున్నారు, చిన్న వయసు పరిగెట్టలేకపోతున్నారు, నడలేకపోతున్నారు. మన చిన్నప్పుడు ఆదివారం ఆరో గంట అయితే గ్రౌండ్లో పరిగెట్టాము. ఎందుకు ఇవాళ మన పిల్లలు పరిగెట్టలేదు? ఎందుకు అని అంటే వాళ్ళని మనం అంటాం, సార్ నేను ఎంత చెప్పినా నా పిల్లాడు వెళ్ళట్లేదు. లేదు, మనమే ఫోర్స్ఫుల్గా ఫిజికల్ యాక్టివిటీస్కి అలవాటు చేయండి. అప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళ ఇంట్రెస్ట్ విధానం మారుతుంది. దయచేసి దీన్ని మీరు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలండి. పిల్లలందరూ నాతో మాట్లాడతారు చాలా వరకు. పిల్లలందరూ అదే, సార్ ఏంటి సార్ పొద్దున్న ట్యూషన్ పెడుతుంది మమ్మీ, మధ్యాహ్నం దాకా స్కూల్ ఉంటుంది, సాయంత్రం ట్యూషన్ పెడుతుంది, నాకు ఆడడానికి టైం లేదు, నాతో మా అమ్మ నాన్న నాతో టైం స్పెండ్ చేయట్లేదు, మా మమ్మీ పేరెంట్ మా పేరెంట్స్ ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ అని బిజీ ఉంటారు, సేవింగ్స్ గురించి మాట్లాడతారు, బడ్జెట్ గురించి మాట్లాడతారు, అన్నీ నీకోసం నీకోసం అంటున్నారు, కానీ నా కోసం సమయాన్ని కేటాయించట్లేదు సార్ అని ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు. అది మీకు తెలుసా తల్లి? మీరు అనుకోవచ్చు సార్ చెప్పడం చాలా ఈజీ అని. లేదు, ఎంత చేసినా ఎన్ని చేసినా మన పిల్లలకి సమయాన్ని కేటాయించాలి. మనకి వీలైన సమయాన్ని కేటాయించడం కాదండి, వాళ్ళకి వీలైన సమయంలో వాళ్ళ పక్కన మనం ఉండాలి. అటువంటి టైం మేనేజ్మెంట్ని మనము డెవలప్ చేసుకోవాలి.
కెరియర్ని డెవలప్ చేయడం అంటే మన ఆర్థిక పరిస్థితిని పెంచడం కాదండి. ఆ ఎంత ఆర్థిక పరిస్థితిని పెంచినా కూడా మన చుట్టూ నలుగురు మన అనుకునే వాళ్ళు, పర్టికులర్గా భర్త, భార్య, తల్లి, తండ్రి, పిల్లలు, వాళ్ళకి సమయాన్ని కేటాయించడానికి ఖచ్చితంగా వెనక పడకూడదు. ఎటువంటి ఆలోచన లేకుండా టైం మేనేజ్మెంట్ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకోవాలని నా చిన్న విజ్ఞప్తి. చాలామంది తల్లిదండ్రులు పదో క్లాస్ తొమ్మిదో క్లాస్ అవ్వగానే ఆ పిల్లల పట్ల ఎటువంటి శ్రద్ధ తీసుకుంటారంటే, నెక్స్ట్ ఇది చదవాలి, ఆ కోర్స్ చదవాలి, అక్కడి నుంచి ఆ ఉద్యోగం చేయాలి, అక్కడి నుంచి అలాగెళ్ళాలి అలా. ఏమండి, ఇవాళ పిల్లలు ఎంత దాకా ఎదిగిపోయారంటే వాళ్ళు సక్రమంగా వాళ్ళు ఏం చేయాలో క్లారిటీ ఉంది. ఒకవేళ క్లారిటీ లేదని మీరు అనుకుంటే వాళ్ళకి చెప్పండి, ఏబిసిడి ఈ కోర్స్ తీసుకుంటే ఈ లాభం వస్తుంది, ఈ కోర్స్ తీసుకుంటే ఈ లాభం వస్తుంది, ఇది చదివితే ఇలాగ వెళ్తావు, ఈ పలానా యూనివర్సిటీలోకి వెళ్తావు, ఈ యూనివర్సిటీలో క్యాంపస్ రిక్రూట్మెంట్లు అవుతాయి, దానిలో ఇంటర్వ్యూ నీకు వస్తుందని మీరు క్లియర్గా విడమర్చి మీ పిల్లలతో మాట్లాడండి. నాకు తెలిసి ప్రపంచంలో the best friend parent కంటే ఎవరూ ఉండలేరు. ఒకవేళ మీ బిడ్డ మీతో సమయం కేటాయించకుండా వాళ్ళు అనుకున్న మనసులో ఏముందో అది చెప్పలేకపోతున్నారు అని అంటే ఇమీడియట్గా హయ్యెస్ట్ రిస్క్లో మీరున్నారని అర్థం చేసుకోండి. మన పిల్లలు మనతో కాకుండా ఇంకొకరితో మాట్లాడుతున్నారంటే మనకి వాళ్ళ ఆకర్షించే శక్తి మనలో తగ్గింది. మనం ప్రపంచానికి ఎంత పెద్ద రాజైనా అవ్వచ్చు, రాణి అయినా అవ్వచ్చు, కానీ మన బిడ్డకి మనమే రాజు అవ్వాలి, మనమే రాణి అవ్వాలి. అటువంటి మనస్తత్వం మన మనసులో ఉండాలి. దయచేసి ఇమీడియట్గా మీ పిల్లలకి కావాల్సిన విషయాలు, వాళ్ళకి దగ్గరయ్యే విషయాలు, వాళ్ళకి నచ్చే విషయాలను చూసుకొని వాళ్ళు పద్దెనిమిదేళ్ల దాటక ముందే వీలైనంత వరకు వాళ్ళకి ఎంత సన్నిహితంగా స్నేహితులుగా స్నేహితురాలుగా మీరు కలవగలుగుతారో అనేది మట్టుకు దయచేసి మీరు పాటించాలి, మీరు చూడాలి. అది చాలా చాలా ముఖ్యం. నా జీవితంలో జరిగిన ఒక నిజ నిజమైన సంఘటన గురించి మీకు చెప్తాను. చిన్నప్పుడు మూడవ తరగతి వరకు నేను పాస్ అవ్వలేదండి, పెద్దగా చదివేవాడిని కాదు. మూడో తరగతిలో క్వార్టర్లీ ఎగ్జామ్ అనుకుంటా, అప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో నేను పాస్ అయ్యాను. నేను పాస్ అయ్యి సంతోషంగా మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను పాస్ అయ్యానంటే అమ్మగారు చాలా సంతోషపడ్డారు. అవునా నాన్న అని అన్నారు. ఆ రోజు మా అమ్మని చూసిన సంతోషం ఇప్పటిదాకా మర్చిపోలేను. తర్వాత ఆరవ క్లాస్లో మొట్టమొదటిసారి నా జీవితంలో నైన్త్ ర్యాంక్ వచ్చాను. డబుల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్ ర్యాంక్ వచ్చాను. సంతోషంగా మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు నైన్త్ ర్యాంక్ వచ్చింది అని అనగానే, అవునా నాన్న అని అన్నారు. ఇంకొక ఏడో తరగతిలో నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. అమ్మ నాకు థర్డ్ ర్యాంక్ వచ్చిందని సంతోషంగా వెళ్ళగానే మా అమ్మగారు అన్నమాట, చపాతీ పెట్టాను పోయి తినరా పో అన్నారు. నాకు కోపం వచ్చింది, ఇంత కష్టపడి చదివానే, ఇన్ని చేశానే, మా అమ్మకి మినిమం నా మీద ప్రేమ లేదు, వెళ్ళి చపాతీ తినమంటుంది అని చాలా కోపంతో రెండు మూడు రోజులు ఎంతో ఆలోచించి నా మనసులో ఎన్నెన్నో ఆలోచనలతో నించి ఉన్నానండి.
ఒక్క పేరెంట్ మీటింగ్ మా అమ్మగారు రాలేదు, మా నాన్నగారు రాలేదు. నాకు ఒకలా ఉండేది, ఏంట్రా నన్ను పట్టించుకోరా, మా అమ్మ నాన్న నాతో ఇలా ఉంటున్నారు ఏంటి అని ఎన్నో ఆలోచించి ఎన్నో సంవత్సరాలు అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఒకరోజు నేను ఒక మెంటల్ డిప్రెషన్లో నా ఉద్యోగం విషయంలో మనసు బాగా ఇరిగిపోయి చాలా బాధగా ఉన్నప్పుడు మా అమ్మ నా పక్కకు వచ్చి ఒక రెండు నిమిషాలు మాట్లాడింది. అరే ఏం ప్రాబ్లం లేదురా, నువ్వు కావాలంటే ఉద్యోగం మానే. ఆర్థికంగా నా పరిస్థితి బాగాలేదు. అలాంటి సమయంలో కూడా మా అమ్మగారు మానేస్తే ఉద్యోగం మాని ఇంకో ఉద్యోగం ఎతుక్కుందు కానీ నీ మనసు పాడు చేసుకోకరా, నువ్వు మనిషివి పాడైపోకరా అని. అదండి తల్లి ప్రేమ. ఇది చూస్తున్న ప్రతి బిడ్డకి నేను చెప్పే ఒకటే మాట, ఈ ప్రపంచంలో ఒక స్వచ్ఛమైన ప్రేమ అనేది ఉంటే అది తల్లి ప్రేమే. అందరూ అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు, తల్లి ఒక్కలే మన దగ్గర ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఆమె ఎక్స్పెక్ట్ చేసే ఒకే ఒక విషయం ఏంటంటే నా బిడ్డ బాగుండాలి. సో దయచేసి పిల్లలందరికీ నా విజ్ఞప్తి, తల్లిదండ్రుల్ని తప్పుగా అనుకోకండి. వాళ్ళు మీ ముందు కనబడరు, కానీ వెనకాతల మనం చేసే ప్రతి విషయాన్ని సంతోషంగా గర్వంగా చెప్పుకుంటారు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి విద్యార్థి, ప్రతి విద్యార్థురాలు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ నేను చెప్పేది ఏంటంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మీరు మీ గోల్ ఎలా ఉండాలంటే లైఫ్లో మీరు చదివిన స్కూల్లో చీఫ్ గెస్ట్గా వెళ్ళాలి. మీ తల్లిదండ్రులు ఎలా చెప్పుకోవాలంటే నేను ఫాదర్ ఆఫ్, మదర్ ఆఫ్ నా బిడ్డ పేరు చెప్పుకునేటట్టు ఉండాలి. మూడవది మీరిచ్చే సిగ్నేచర్ ఆటోగ్రాఫ్ అవ్వాలి. అలాంటి విధంగా మీరు ఎదగాలి అని అంటే కష్టపడాలి, చదవాలి, ముందుకు నడవాలి. మరి ఇవాళతో ఈ అంశాన్ని ముగించుకుంటూ మా Pragna virtual training academy, a great initiative by MEPMA Andhra Pradesh career guidance for women and children ఇవాళతో ముగిస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. మరి కలుద్దామా మరి?
మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.